జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న మరణించడం జరిగింది. ఆ యొక్క మరణం భారత కమ్యూనిస్ట్ పార్టీకి వామపక్ష ఉద్యమాలకే తీరని నష్టాన్ని కూడా మేము భావిస్తూ ఈరోజు ఆయనకు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి రాష్ట్ర సిపిఐ సహాయ కార్యదర్శి కామ్రేడ్ జె వి సత్యనారాయణమూర్తి గారిని ఆ మాట.
సీతారాం ఏచూరి విద్యార్థి దశలోనే వామపక్ష రాజకీయాల వైపు ఆకర్షితులై ఆయన విద్యార్థి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. అదేవిధంగా జేఎన్యూ రీసెర్చ్ చేస్తూ ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రపంచంలో ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయం, దానికి ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఛాన్సలర్ గా ఉండడం అన్నది సరైంది కాదు, ఇది రాజకీయాలయం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పని ప్రధానమంత్రి ఇంటి ముందు ధర్నా చేసి ప్రధానమంత్రి గారికే వినతిపత్రం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు జేఎన్యూ ఛాన్సలర్ బాధ్యత నుంచి తప్పుకున్నారు. ఆయన పిహెచ్డి పూర్తి చేయకుండానే రాజకీయాల్లోకి వచ్చేశారు. cpm కేంద్ర కమిటీ సభ్యులుగా, తర్వాత వాళ్ళ కార్యదర్శి వర్గం కొత్తగా కార్యదర్శి వర్గ సభ్యులుగా, మొదటి వ్యవస్థాపక సభ్యులుగా ఆయన పనిచేశారు కొన్నాళ్ళ పాటు ఆయన, ప్రకాష్ కారత్ వీళ్ళు. ఆ తర్వాత పోలిట్ బ్యూరోలో సభ్యులుగా పార్లమెంటు రాజ్యసభకి బెంగాల్ నుంచి 2 సార్లు ఎన్నికై అనేక ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారంలో ప్రముఖమైన పాత్ర పోషించారు. అలాగే రాజ్యసభలో ఆయన చేసినటువంటి ప్రసంగాలు కూడా చారిత్రాత్మకమైనటువంటి ప్రసంగాలుగా వాటి రికార్డ్ అయ్యాయి. ఆ తర్వాత ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై ఇప్పటిదాకా పనిచేస్తా ఉన్నారు. చాలా ఒక విధంగా చిన్న వయసులోనే ఆయన అనారోగ్యానికి గురి కాబడి మరణించడం అన్నది ఈ దేశంలో వామపక్ష ఉద్యమానికి, అలాగే ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసేటటువంటి వారికి, సామాన్య ప్రజానీకానికి తీరని లోటు అని చెప్పని భావిస్తా ఉన్నాం. పక్ష భావజాలంతోనే ఆయన పార్థివ దేహాన్ని భవిష్యత్తు విద్యార్థుల యొక్క విద్యకి ఉపయోగించేటటువంటి పద్ధతుల్లో ఎయిమ్స్కి ఆయన ఏ వైద్యశాలలో అయితే ఆయన తుదిశ్వాస విడిచారో అదే వైద్యశాల విద్యార్థులు పరిశోధనకి ఆ
ప్రధాన కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మా మహిళా సమాఖ్య తరఫున కానీ మా పార్టీ తరఫున కానీ వామపక్షాలలో నుండి మన తెలుగు నాయకుడైన మన cpm ప్రధాన కార్యదర్శి అయిన సీతారాం గారు, ఆయన ఈరోజు మనకు తీరని లోటు అనేది ఏర్పడింది. కాబట్టి ఒక జర్నలిస్ట్ కూడా కాకుండా అతను విప్లవ నాయకుడు, ఆయన అందుబాటులో కూడా నాయకులు కానీ మహిళా సమితి నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విప్లవ నాయకుడైన అతని పనిలో మేము రాబోయే కాలంలో కూడా నడవాలనేసి మా ఆంధ్రప్రదేశ్ మహిళా సమితి తరఫున తెలియజేస్తాను.